మొట్టమొదట మనకేం కనపడుతుంది? చీమలు కనపడుతున్నాయి. చీమల నుంచి మనం ఏమి నేర్చుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఏమి నేర్చుకోవాలంట? చీమలు బలము లేని జీవులైనను అవి వేసవిలో తమ ఆహారమును, చీమలకి పెద్ద బలం ఉండదు కదా, మనకు తెలుసు. ఊరకట్లా మనకు కుట్టింది అనుకోండి అని ఊదామనుకోండి, వెళ్ళి అలా అంత దూరాన్ని పడుద్ది, లేకపోతే జస్ట్ అట్లా నలిపేస్తాం అంతే, చచ్చిపోద్ది చీమ. అంత బలహీనమైనది, బలము లేనిది చీమ. కానీ బలం లేనిదైనా కూడా ఎంత జ్ఞానం ఉందో చూడండి చీమకి. మనకి బలం ఉన్నా కూడా మనం ఆ జ్ఞానాన్ని, అంటే అందరు కాదు కానీ కొంతమంది కలిగి ఉండట్ల ఆ జ్ఞానం, చీమలు కలిగి ఉన్న జ్ఞానం. ఇప్పుడు చీమల్లో నుంచి మనం ఒకటి స్టడీ చేసి నేర్చుకొని మనం కూడా లక్షణం కలిగి ఉండాలి. ఏంటంట, చీమలు వేసవి కాలంలో ఆహారాన్ని కూర్చుకుంటాయంట. చలికాలం, వానాకాలం ఆహారం అంటే అవి కూర్చుకోవటానికి వాటికి కుదరదు. వానాకాలం నీరు తగిలితే చీమ అసలుకి నీరు తగిలితే ఉండలేదు, చచ్చిపోద్ది, నీటి జోలికి వెళ్ళదు. అందుకని వర్షాకాలం ఆహారాన్ని కూర్చుకోవటానికి బయటకు రావు అది పుట్టలో నుంచి. ఆ తర్వాత చలికాలం కూడా అది బాగా బయటకు రాదు ఆహారం కూర్చుకోవటానికి. చలికాలం కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అంటే చీమ చలికాలం వానాకాలం ఆహారం కూర్చుకోవటానికి దానికి ఇబ్బంది కాబట్టి ఏం చేస్తుంది చీమ అంటే, వేసవి కాలంలోనే బయటకు వచ్చి ఆహారం ఎక్కడుందా అని ఆహారాన్ని తీసుకెళ్ళి పుట్టలో పెట్టుకొని వానాకాలం చలికాలం ఆహారం తింటా దాని బిడ్డలకు పెట్టుకుంటా పుట్టలోనే ఉంటాయంట. దేవునికి స్తోత్రం. ఏమి నేర్పిస్తుంది చీమ అంటే, వేసవి కాలములో ఆహారాన్ని కూర్చుకుంటాయి, వేసవి కాలంలోనే ఆహారాన్ని కూర్చుకుంటాయి. రెండు విషయాలు మనం నేర్చుకోవచ్చు, భౌతికంగా ఆధ్యాత్మికంగా. భౌతికంగా ఈ లోకంలో కూడా మనం చక్కగా పని చేసుకోవాలి. చీమను చూసి నేర్చుకో. 6వ అధ్యాయంలో అనుకుంటా ఒక మాట ఉంటుంది చూడండి, సామెతల గ్రంథంలో 6వ అధ్యాయం 6వ వచనం చూడండి. 6వ అధ్యాయం 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము.
వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
ఎవరికి చెబుతున్నాడు ఈ మాట? సోమరికి చెబుతున్నాడు. ఎందుకని? సోమరి పని చేయడు కదా. సోమరి ఏం చేయడు? పని చేయడు. సోమరి పని చేయడు. చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో సోమరు అని చెబుతున్నాడు. అంటే పని చేయనటువంటి వారికి, సోమరులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెబుతున్నాడు పని చెయ్యాలి, సోమరిగా ఉండకూడదు. ఒక్కొక్కరికి ఒక్కో పని ఉంటుంది, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చెయ్యాల.
ఎవరికి దేవుడిచ్చిన పని వాళ్ళు చెయ్యాల. చదువుకునే సమయంలో చక్కగా చదువుకోవాలి. ఏమండి? ఆ తర్వాత దేవుడిచ్చిన పని, వ్యాపారం అయితే ఆ వ్యాపారం చక్కగా చేసుకోవాలి, ఉద్యోగం అయితే ఆ ఉద్యోగం చక్కగా చేసుకోవాలి. సోమరులుగా ఉన్నామనుకో ఏమైంది? సోమరుల పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పమంటారా? బైబిల్లోని ఈ సామెతల గ్రంథంలోని కొన్ని వచనాలు ఉండే చూడండి, సోమరులు ఎలా ఉంటారు. ఒకసారి 15వ అధ్యాయం 19వ వచనం చూడండి. 15వ అధ్యాయం 19వ.
సోమరి మార్గము
సోమరి మార్గము ముళ్ళకంచె.
యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
సోమరి మార్గం ముళ్ళకంచెంట. సోమరి వెళ్తున్నాడు అనుకో, వాడు వంగడు, పని చెయ్యడు, ముళ్ళుండా కూడా ముళ్ళు కూడా తీయడు. సోమరి మార్గంలో వెళ్తున్నప్పుడు ముళ్ళు ఉందనుకో, ఆ ముళ్ళు కూడా తీసి పక్కనేయడు. ఎందుకంటే అంత సోమరోడు, వంగలేడు, ముళ్ళు తీయలేడు, పక్కనేయలేడు. సోమరులు అలా ఉంటారు, పని చేయరు. ఇక వాళ్ళ మార్గం ఎలా ఉంటుంది? ముళ్ళ కంచె మాదిరిగానే ఉంటుంది. ఇంకో మాట చూపిస్తాను. 19వ అధ్యాయం 15వ వచనం చూడండి ఒకసారి. 19:15. సోమరితనము గాఢ నిద్ర, సోమరివాడు పస్తు పడి ఉండును.
గాఢ నిద్రలో పడవేయును.
పస్తుంటాడంట సోమరోడు. ఇందాకేమో ముళ్ళ కంచెలు ఉంటాయంట సోమరోడు, అంటే పని చేయడు కాబట్టి పస్తు పడుకుంటాడంట. అంటే మరి పని చేయనప్పుడు డబ్బులు రావు, డబ్బులు రానప్పుడు ఏమైంది? పస్తు పడుకోవటమే. ఇంకా ఇట్లా చాలా మనకు కనపడతాయండి. ఒకసారి 24 అధ్యాయం 30వ వచనం చూడండి. అంటే ఈ వచనాలు చూపిస్తే మంచిదని మీకు చూపిస్తున్నాను అన్నమాట.
సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతట ముండ్ల తుప్పలు బలిసి ఉండెను.
ఏముండయంట? సోమరివాని ద్రాక్ష తోటలో ఏముండే? ముండ్ల తుప్పలు బలిస్తున్నాయంట. 20 అధ్యాయం 4వ వచనం కూడా చూడమ్మ ఒకసారి. ఇవన్నీ వచనాలు ఒకసారి చూద్దాం.
విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీయూ లేకపోవును.
చూసారా? ఇవన్నీ ఏమి నేర్పిస్తున్నాయి మనకి? పని చెయ్యకపోతే, దేవుడు మనకిచ్చిన పని ఏదైతే ఉందో ఆ పని చెయ్యకపోతే, సోమరులంగా ఉంటే ముళ్ళ కంచెలు ఉంటాయి, పస్తు పడుకొని ఉంటాం, మనకి ఏ విధమైనటువంటి ఆశీర్వాదాలు ఉండవు, దీవెనలు ఉండవు. దేవుడు మనకిచ్చిన పని మనం చక్కగా చేసుకోవాలి. కొంతమంది పని చేయరు, సోమరులుగా ఉంటారు, సోమరులుగా తిరుగుతుంటారు. వాళ్ళకి దేవుడిచ్చిన పని చేయరు. చదువుకునే టైంలో చక్కగా చదువుకోరు, సోమరులుగా ఉంటారు. అర్థమైందండి? చదువుకునే టైంలో చదువుకోవాలి. సోమరిగా పడుకొని పుస్తకాలు పక్కన పడేసి కొంతమంది నిద్రలో పోతుంటారు, లేకపోతే బయట గాలికి తిరుగుతుంటారు ఆ పుస్తకాలు అక్కడ పడేసి. ఇప్పుడు ఏమైంది? ఎగ్జామ్స్ టైం వచ్చేటప్పటికే, పరీక్షల టైం వచ్చేటప్పటికే పరీక్షలు రాయలేరు, పాస్ అవ్వలేరు. పాస్ గారి దగ్గరకు వచ్చి పెన్నుకు మాత్రం ప్రార్థన చేయించుకుంటారు. ఏసన్న గారు దీని మీద పెద్ద జోక్ చెప్పాడు ఆయన.
ఆయన చేత ప్రార్థన చేయించుకున్న వాళ్ళు ఎవరు పాస్ అవ్వలేదంట. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గరికి వచ్చి పాస్ గారు, ఏసన్న గారు పెన్నుకు ప్రార్థన చేయండి అంటారంట. ఆ ప్యాడ్ ఉంటుంది, రాసే ఒత్తు పెట్టుకునే ప్యాడ్, అది తీసుకొచ్చే ప్యాడ్కి పెన్నుకు ప్రార్థన చేయండి అంటారంట. చాలామందికి ప్రార్థన చేశాడంట. ఆయన ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరు పాస్ అవ్వలేదంట. ఎందుకని అని అంటే వాళ్ళు చదివితే కదా పాస్ అవటానికి. నేను ప్రార్థన చేస్తే పాస్ అవుతారా? చదివితే పాస్ అవుతారు, పని చేస్తే పాస్ అవుతారు. వాళ్ళు చదవకుండా రాత్రులు పగలు నిద్రపోయి గాలికి పెత్తనాలు చేసి తిరిగి స్నేహితులతో తిరిగి వచ్చి పెన్నుకు ప్రార్థన చేయమంటే ఏం లాభం? పాస్టర్లు ఎంత ప్రార్థన చేసినా పని అవ్వదు. కాబట్టి చదువుకునే సమయంలో సోమరిగా ఉండకుండా చదువుకోవాలి. చదువైన తర్వాత దేవుడు ఏ పని ఇస్తాడో. ఇప్పుడు స్త్రీలకి పెళ్ళయింది అనుకోండి, పెళ్ళైన తర్వాత ఏరే పని లేదు, ఇంట్లో పని అనుకోండి, ఇంట్లో పని చక్కగా చేసుకోవాలి. ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. అంటే ఇంటిని చూస్తే ఇల్లాలు ఎటువంటిది అర్థమైపోద్దంట. కొంతమంది ఇళ్ళల్లో ఎక్కడే ఉంటాయి, ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి, ఎక్కడ అంట్లు అక్కడే ఉంటాయి, ఎక్కడ సామాను అక్కడే ఉంటుంది, గందరగోళంగా కంపు కొడతా ఉంటుంది ఆ ఇల్లు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఆ ఇల్లాలని ఏమంటారు ఆ ఇల్లాలని? ఎట్లాంటి ఇల్లాలు ఏంది బాబు అంటారు. అంటే ఆ ఇంటిని బట్టి ఆ ఇల్లాల యొక్క వ్యవహారం అర్థమైపోద్ది. ఆ ఇల్లాలు సోమరిగా ఉందా మంచిగా ఉందా అని, అవునా కాదా? కాబట్టి ఇంటి పని చేసుకునే ఇల్లాలు చక్కగా ఇంటి పనిని చేసుకోవాలి, సోమరిగా ఉండకూడదు. అలాగే పురుషుడికి ఒక్కొక్కరికి ఒక్కో పని ఇస్తాడు దేవుడు. ఆ పనిని వాళ్ళు చక్కగా చేసుకోవాలి, సోమరులుగా ఉండకూడదు. వారికి దేవుడిచ్చిన పని ఉద్యోగం అయితే ఉద్యోగం, వ్యాపారం అయితే వ్యాపారం, వేరే ఏ పని ఇస్తే ఆ పని చక్కగా చేసుకోవాలి. అది పురుషులు చేయాల్సిన పని. కాబట్టి ఎవరి పని వాళ్ళు చక్కగా నిర్వర్తించుకుంటా వెళితే మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. కొంతమంది పనేమీ చేయకుండా దేవుడా నాకీ, దేవుడా నాకీ అంటే పని జరుగుద్దా? ఆశీర్వాదాలు వస్తాయా? ఎట్టా ఉంటుందంటే చదవకుండా ప్రార్థన చేయి అన్నట్టుగా పరీక్షకి వెళ్ళినట్టుగా ఉంటుంది, పాస్ అవ్వరు కదా. కాబట్టి చీమల ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నామంటే, ఏమి స్టడీ చేస్తున్నామంటే, చీమలు సోమరిగా ఉండవు, కూర్చుకునే టైంలో కష్టపడతాయి అవి. చీమంట దానికంటే 100 రెట్లు ఎక్కువ బరువు మోసిద్దంట అది. మీరు చూసారా? పెద్ద బియ్యపు గింజను తీసుకెళ్తుంటుంది, పెద్ద మినుపు గింజను తీసుకెళ్తుంటుంది. అది ఎంత ఉంటుంది సైజ్ అంటే చిన్నది అది, కానీ పెద్ద బెల్లపు కడ్డను తీసుకెళ్తుంటుంది అది. అంత అంత కష్టపడుద్ది చీమ, అంత కష్టపడుద్ది. ఎందుకంత కష్టం? నా బిడ్డలకి నేను ఆహారం పెట్టుకోవాలి, మరలా వానాకాలంలో నాకు టైం లేదు, చలికాలంలో నేను బయటికి రాను, ఈ వేసవి కాలంలోనే ఈ ఎండాకాలంలోనే నా బిడ్డలకు ఆహారం నేను కూర్చుకోవాలని కష్టపడుద్దంట, పని చేసిద్దంట సోమరి చీమ. సోమరైతే పని చేయుడు.
ఆ విధంగా ఉన్నవాడు వాడి స్థలం ముళ్ళకంచ, వాడు పస్తుంటాడు, వాడికి ఏమీ దొరకదో, తినాలనుకుంటాడు కానీ ఆహారం దొరకదు, ఎందుకంటే సోమరిగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి చీమ ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఈ భౌతికంగా మనం పని చేసుకోవాలి, మనకు దేవుడిచ్చినటువంటి పని సక్రమంగా చేసుకోవాలండి. దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, శక్తిని బలమునిచ్చాడు. చక్కగా మనం ఏం చేసుకోవాలి? మనకి దేవుడిచ్చిన పని చక్కగా చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. మనకి ఛాయశక్తుల అలాగే దేవుని పని కూడా చెయ్యాలి. ఈరోజు మీరు కూర్చున్న కుర్చీలన్నీ అదిగా పక్షవాతం కలిగి ఉన్నటువంటి సీన్ వేసాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి ఆయనకి. ఎవరేశారు? సీన్ వేసాడు. ప్రసాద్ రావటం లేట్ అయింది, మొత్తం వచ్చి లైన్ చేసి కుర్చీలన్నీ ఆయన వేసాడు. పక్షవాతం, ఒక చెయ్యి లెగవదో, ఒక చెయ్యి లేచింది, ఒక కాలు లెగవదో, కొంచెం దేనికన్నా తట్టుకున్నాడంటే పడ్డాడంటే ఇక లెగవడు ఆయన. అటువంటి వ్యక్తి అతను. అలాగే కుంటుకుంటా అలాగే ఒక చేత్తో ఒక్కో కుర్చీ ఒక్కో కుర్చీ ఒక్కో కుర్చీ వేసాడు. మీరందరూ కూర్చున్న కుర్చీలు ఆ వ్యక్తి వేసాడు. దేవునికి స్తోత్రం. అరే నాకు ఈ శక్తి నన్ను ఇచ్చాడు దేవుడు, ఈ పనన్నా చెయ్యాలి అంటే ఎదురున్నాడు కాబట్టి, ఇందాక చూశాను కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి మనం శాయశక్తుల భౌతికంగా మనం పని చేసుకోవాలి, పని చేసుకోవాలి, పని చేసుకోవాలి, కష్టపడాలి. దేవుడు మనకి ఏ పని ఇచ్చాడో ఆ పని కష్టపడి మనం చేసుకుంటే దానికి తగ్గ ప్రతిఫలం, ఆశీర్వాదాలు దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడు. చీమను బట్టి మనం ఏమి స్టడీ చేయగలుగుతున్నామంటే, ఏమి నేర్చుకోగలుగుతున్నామంటే కష్టపడి పనిచేసే స్వభావం చీమకుంటుంది. అదే అక్కడ చెప్తుంది కూడా, చీమలు చూడండి వేసవి కాలంలో కూర్చుకుంటాయి. అలాగే ఆధ్యాత్మికంగా కూడా మనం ఏం నేర్చుకుంటామంటే చీమను బట్టి, చీమ కష్టపడి పనిచేస్తుంది, వేసవి కాలంలో కూర్చుకుంటుంది. మనం కూడా ఆధ్యాత్మికంగా దేవుని యొక్క వాక్యం ఎప్పుడు దొరుకుద్దో అప్పుడే మనం జాగ్రత్తగా తీసుకోవాలి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క వాక్యం ఆహారం. ఇదేం ఆహారం? ఇది భౌతికంగా మనం పనిచేసేది ఏ ఆహారం కోసం? ఈ లోకంలో ఉండేటటువంటి ఆహారం కోసం భౌతికంగా మనం పని చేసుకోవాలి. కోటి విద్యలు చెప్పండి, కోటి విద్యలు కూటి కొరకే అనండి. తెలియదు ఈ సామెత మీకు? కోటి విద్యలు కూటి కొరకే.
నువ్వు ఎన్ని విద్యలు చేసినా ఆ జాన కడుపు కొరకే, ఆ జాన ఉదరం కొరకే, ఆ కడుపు నింపుకోవటానికే. చూడండి, నువ్వు ఎన్ని కోట్లున్నా కడుపు నిండిన తర్వాత మనం ఏమన్నా తినగలమా? ఎక్కువ తినగలమా? తినలేం. కాబట్టి కోటి విద్యలు మనం చేసినా ఆ కూటి కొరకే, ఆ కూటి కొరకే కష్టపడాలి, కష్టపడాలి, సోమరిగా ఉండకూడదు. అయితే ఇది భౌతికంగా. ఆధ్యాత్మికంగా ఈ జీవాహారం, దేవుని యొక్క వాక్యం మనకెప్పుడైతే దొరికిద్దో అప్పుడే ఆ వాక్యాన్ని కూడా మనం పట్టుకోవాలి. భౌతికంగా ఎలా సోమరులుగా ఉండకుండా పని చేసుకోవాలో, అలాగే ఈ వాక్యం వస్తున్నప్పుడు కూడా మనం ఎలా తీసుకోవాలి? ఆ వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకొని మన దగ్గర పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. చీమలను బట్టి మనం నేర్చుకుంటున్నాం. ఆధ్యాత్మికంగా కూడా దేవుని యొక్క వాక్యం, ఈ జీవాహారం వస్తున్నప్పుడు సోమరు ఏం చేస్తాడు అంటే నిర్లక్ష్యం చేస్తాడు, పడుకొని నిద్రపోతాడు. వాక్యం వచ్చేటప్పుడు నిద్రపోతాడు, వాక్యం వచ్చేటప్పుడు వాక్యాన్ని తీసుకోడు. వాక్యం వచ్చేటప్పుడు కొంతమంది వెళ్ళిపోతారు, కరెక్ట్గా వాక్యం టైంకి వెళ్ళిపోతారు. అదేందో నాకు అర్థం కాదు. పాటలు పాడే సమయంలో బాగానే ఉంటారు, ఆరాధన చేసే సమయంలో బాగానే ఉంటారు, ఏమండి ప్రార్థన చేసే సమయంలో బాగుంటారు. కొంతమంది విచిత్రంగా మాట్లాడుతుంటారు, నేను వింటుంటాను. బల్లారాధన దాకుండి నేను వెళ్ళిపోవాలంటారు, నాకు అర్జెంటు పని ఉంది, ఈరోజు బల్లారాధన తీసుకొని వెళ్ళిపోతానంటారు. చాలామందిని నేను చూశాను. నువ్వు ఆయన శరీరం ఆయన రక్తం తీసుకొని వెళ్ళావు, జీవాహారం తినలేదు, దేవుని యొక్క వాక్యం తినలేదు, ఆయన శరీరం రక్తం ఏం పనిచేయదు అంటే కొంతమంది అంటే నేను ఈరోజు బల్లారాధన తీసుకుని వెళ్ళిపోవాలండి, ప్రయాణం ఉంది నాకు, ఊరికి వెళ్ళాలి, లేకపోతే వేరే పని ఉంది, వేరే పనికి వెళ్ళాలి అని చెప్పి బల్లారాధన టైం వరకు ఉండేసి వెళ్ళిపోతారు. ఏమంటే దానివల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? ఆ బల్లారాధన కూడా ఉండకుండా వెళ్ళిపోవచ్చు ఆ రోజు. ఇది ప్రాముఖ్యం, అది ఎంత ప్రాముఖ్యం, దానికంటే ప్రాముఖ్యమైనది ఇది దేవుని యొక్క వాక్యం. కాబట్టి కొంతమంది అలా అంటూ ఉంటారు, నేను వింటూ ఉంటాను. కాబట్టి దేవుని యొక్క వాక్యం దొరికే టైంలోనే మనం తీసుకోవాలి. సేమ ఎప్పుడు ఆహారాన్ని కూర్చుకుంటుందంటే ఏ కాలంలో? వేసవి కాలంలోనే. ఎందుకంటే చలికాలం శీతాకాలం కుదరదు. అలాగే మనం కూడా దేవుని యొక్క వాక్యం ఎప్పుడు వస్తుందో అప్పుడే జాగ్రత్తగా తీసుకోవాలా, అప్పుడే కూర్చుకోవాలా, అప్పుడే సమకూర్చుకోవాలి ఈ జీవాహారాన్ని కూడా. ఈ జీవాహారం వస్తున్నప్పుడు నిద్రపోతున్నాం అనుకో, నీ అంత సోమరం కూడా ఉండడు. ఈ జీవాహారం వస్తున్నప్పుడు బయటికి వెళ్ళిపోయావనుకో, తిరుగుతున్నావు అనుకో, అటు ఇటు పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నావు అనుకో, నిర్లక్ష్యంగా ఉండవనుకో, తీసుకోలేదనుకో, సోమరి కింద లెక్కే మనం.
కాబట్టి చీమను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, అయ్యో వాక్యం వస్తుంది, జీవాహారం వస్తుంది, ఈ జీవాహారమును నేను తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. భౌతికంగా మనం ఎలా కష్టపడాలో, ఎలా ఆహారాన్ని కూర్చుకోవాలో, అలాగే ఆధ్యాత్మికంగా దేవుని యొక్క వాక్యాన్ని కూడా కూర్చుకోవాలి. ఇంకో విషయం చెప్పమంటారా? చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడే వాక్యం అందే సమయం, ఇది అనుకూలమైన సమయం. దాదాపు ఇప్పటికే కొంత చాలా అయిపోయింది చాలా వరకు. ఇంకా భవిష్యత్తులో చాలా కష్టం, వాక్యం దొరకటమే చాలా కష్టంగా ఉంటుంది. చాలా గడ్డు కాలాల్లోకి మనం వెళ్ళిపోతున్నాం. బైబిల్ దొరకదు, వాక్యం దొరకదు, అట్లాంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నాం. మీకు అర్థం కావట్లేదు, మనం చాలా సేఫ్గా ఉన్నాం. ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లోకి వెళ్తే చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. మొన్న ఇక్కడ బైబిల్ పంచాం. ఆ బైబిల్ పంచే రోజు జయప్రకాష్ గారు అని ఒక ఆయన వచ్చాడు. ఆయన ఎంత దారుణంగా చెబుతున్నాడంటే, ఇక్కడ మనం బాగుంది, ఇక్కడ కొన్ని ఏరియాల్లోకి వెళ్తే అసలు బైబిల్ ఊరుకోరు. బైబిల్ను చూస్తే బైబిల్ను పట్టుకున్న వాళ్ళని ఊరుకోరు, బైబిల్ని ఊరుకోరు. అంత ఘోరమైన వాతావరణం ఉంది బయట కొన్ని ప్రాంతాల్లో. మనం చాలా మంచి సేఫ్ జోన్లో ఉన్నాం, మన దాకా కూడా రావచ్చు రేపు పొద్దున. కాబట్టి ఇప్పుడు మనకి వాక్యం బాగా దొరుకుతుంది. దైవ సేవకులను పిలుచుకుంటున్నాం, చక్కగా వాక్యాలు చెప్పించుకుంటున్నాం. మనం కూడా వారానికి 2-3 కూడికలు పెట్టుకుంటున్నాం, చక్కగా వాక్యాలు వింటున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంతా బాగుంది కాబట్టి. రేపు పరిస్థితులు బాగుండవు, అప్పుడేం చేస్తాం? అందుకనే ఇప్పుడు పరిస్థితులు బాగుండగానే ఎప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలంట? దీపం ఉండగానే. అది దేవునికి స్తోత్రం. దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో వాక్యం దొరుకుతున్నప్పుడే తీసుకోండి, నిర్లక్ష్యం చేయబాకండి. అర్థమవుతుందా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగా వాక్యం దొరుకుతున్నప్పుడే తీసుకోండి. రేపు వాక్యం దొరకనప్పుడు చాలా ఇబ్బంది, చాలా కష్టపడాలి. ఒక ఆమెంట పొరుగు దేశం వెళ్ళిందంట. అక్కడ ఆమెకు వాక్యం దొరకల ఆ దేశంలో, అది ముస్లిం దేశం. ఆమె ఏం చేసిందంట? వాక్యం కొరకు ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేస్తే బాత్రూమ్ తుడిసేటటువంటి డిష్యూ పేపర్లో ఒక పేపర్ వచ్చిందంట. ఆ పేపర్లో ఉందంట దేవుని యొక్క వాక్యం. అది ఎలా వచ్చిందో అంటే ఆ డిష్యూ పేపర్లకు చుట్టూ వచ్చిందంట. దాని మీద వాక్యం ఉందంట, వాక్యాలు రాసి ఉన్నాయంట. ఆమె దాన్ని తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టుకొని బాత్రూంలో బయటకు కనపడిందా చంపేస్తారు. అటువంటి పరిస్థితులు అక్కడ. ఆ బాత్రూంలో దాచిపెట్టుకొని చదివిందంట.
అది ఒకసారి యజమానుడు ఆమె తుడుస్తున్నప్పుడు చదువుతున్నప్పుడు గబక్కుని వచ్చాడంట. రాగానే ఏం చేసిందంటే ఆ పేపర్ తుడిచేటట్టుగా నటించి ఆయన రాగానే దాన్ని నోట్లో పెట్టేసుకుందంట. ఏది బాత్రూమ్ తుడుస్తా ఆ పేపర్ని నోట్లో పెట్టుకుందంట. అంటే వాక్యం మీద ఆమెకి ఎంత ఆసక్తి చూడండి. ఇది పోయిందనుకో ఈ పేపరు, ఈ దుర్మార్గుడు చూశాడనుకో నన్ను చదవనీడు, ఇంకా దేవుని యొక్క వాక్యం ఆ 4 ముక్కలు కూడా చదువుకోవటానికి ఉండదు అని చెప్పి బాత్రూమ్ తుడుస్తా పేపర్ నోట్లో పెట్టుకుందంట. అంటే చూడండి, వాక్యం మీద ఆమెకున్నటువంటి ఆ ఇంట్రెస్ట్, ఆ ఆసక్తి చూడండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనకు వాక్యము దొరుకుతున్నప్పుడే ఇది సరైన సమయం కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలి. రేపు వాక్యం దొరక్కపోవచ్చు, దేవుని మాటలు మన దగ్గరకు రాకపోవచ్చు, గడ్డు కాలం రావచ్చు. ఇదే సరైన సమయం, మంచి సమయం. మంచి సమయంలో మనకున్నాం. చక్కగా దేవుడు వాక్యాన్ని వినే అనుకూలత మనకిచ్చాడు, మందిరాన్ని ఇచ్చాడు, దేవుని సేవకులు అనేక మంది మన దగ్గరకు వచ్చి వాక్యం చెప్పే కృపనిచ్చాడు, మార్గాలు సరళం చేస్తున్నాడు, అనేక మంది వచ్చి చెబుతున్నారు. చెబుతున్నప్పుడు నిర్లక్ష్యం చెయ్యొద్దు. మనకేంటంటే మానవ బుద్ధి ఏదైనా బాగా దొరికేటప్పుడు నిర్లక్ష్యం చేస్తాం. ఏమండి, అందుబాటులో ఉందంటే నిర్లక్ష్యం. అదే దొరకలేదనుకో, కొన్ని దేశాలు వెళ్ళారనుకో, అక్కడ మనకిక్కడ దొరికే టిఫిన్ దొరకదు. కొన్ని ఏరియాలకు వెళ్తే బయట వాళ్ళు కొన్ని సంవత్సరాలు తినరు. ఇక్కడికి వచ్చారనుకో మన ఇడ్లీ మన దోశ వాళ్ళకి ఎలా ఉంటుందంటే అమృతం లాగా ఉంటుంది. అబ్బా, ఈ టిఫిన్ తిని ఎన్ని రోజులైంది, ఈ ఇడ్లీ తిని ఎన్ని రోజులైంది, ఈ పూరీ తిని ఎన్ని రోజులైంది, మేము కొన్ని సంవత్సరాలు అక్కడ అబ్బా గడ్డి తిన్నాం, గడ్డి లాంటి భోజనం తిన్నాం. ఇక్కడికి వచ్చాక ఈ ఇడ్లీ ఈ పూరి ఎంత బాగుండే అని ఆతృతగా తింటారు. కొన్ని నెలలు పోయిందనుకో వాళ్ళు కూడా ఏమంటారు, అర్థమవుతుందని నేను చెప్పేది వ్యర్థమవుతుందా? కొన్ని నెలలు పోయిందనుకో ఆ ఇడ్లీ పూరీలు తినేవాళ్ళు కొన్ని నెలలు తిన్నారనుకో, 2-3 నెలలు, ఏముందలే రోజు తినే ఇడ్లీ రోజు తినే పూరియాగా, మరలా తీసుకెళ్ళి వెళ్ళను కానీ ఒక సంవత్సరం అక్కడ పడేస్తే అప్పుడు వీటి విలువ తెలిసిద్ది వాళ్ళకి. దేవునికి స్తోత్రం. అలానే దేవుని యొక్క వాక్యం కూడా విరివిగా మనకు దొరుకుతుంటే దాని విలువ అర్థం కావట్లా. అదే మనల్ని వాక్యం దొరకని ప్రాంతంలో తీసుకెళ్ళి పడేస్తే ఆ వాక్యం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు దీవెనలు మనకు దొరక్క మనం ఎంత బాధపడతామో. అబ్బా, మెస్సియా మందిరం దగ్గరగా ఉండి అందుబాటులో ఉండి మా పాస్టర్ అనేక మంది దైవజనులను పిలిపిస్తా వాళ్ళు సాక్ష్యాలు చెప్తా వారు వాక్యాలు చెప్తా ఉంటే నిర్లక్ష్యం చేశాము. ఇప్పుడేమో ఇక్కడ అసలు వాక్యమే దొరకట్లేదు.
నాకు తెలిసి పెళ్ళిళ్ళై వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అలాగే బాధపడాలి, బాధపడతారు కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు. వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆహా, మెస్సియా మందిరంలో ఉన్నప్పుడు ఎంత చక్కగా ఆరాధన చేసుకున్నాం, ఎంత చక్కగా దేవుని మాటలు విన్నాం, ఎంతమంది దైవజనులను పిలిపించాడు మా సేవకుడు. ఇప్పుడు నేను అనేక మందిని పిలిపిస్తుంటే మీకేమో నిర్లక్ష్యంగా ఉంది. కొన్ని వేలు ఖర్చు పెట్టి ఆ దైవ సేవకులు వస్తున్నారు మనకు వాక్యం చెప్పటానికి. ఆ సమయంలో మీరు నిర్లక్ష్యం, మీరు వాక్యం వినరు. అదే మీరు దూరంగా ఉంటే మీకు ఆ విలువ అర్థమైద్దేమో అనిపిస్తుంది. కానీ ఏదేమైనా పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతున్నాడు. అదేంటి అంటే, వాక్యము దొరుకుతున్నప్పుడు, జీవాహారం దొరుకుతున్నప్పుడు సోమరి వలె ఉండకుండా జాగ్రత్తగా కౌగిలించుకోండి. ఆ వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, జాగ్రత్తగా వినండి, మీ మదిలో పెట్టుకోండి, ఆ మాటల ప్రకారం జీవించండి, దేవుని కృపకు పాత్రులు అవుతారు. ఇప్పుడైతే రెండు చేతులు ఎత్తి ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చీమ ద్వారా మనం నేర్చుకుంటున్నాం. బలము లేని చీమండి. మనమైతే 100 కేజీలు ఉన్నాం, చీమకేమి లేదు, బలం లేదు. ఎంత బరువు ఉంటుంది అసలు చీమ? చీమ ఎంత బరువు ఉంటుంది అంటారు? అసలు కొలతలు పెట్టి చూస్తే మరి ఆ బరువు ఎంత వస్తుందో. అంత బలహీనమైనది, అంత చిన్నది, కంటికి కూడా కానదో. దాన్ని అట్ట నలిపితే చనిపోద్ది అని ఊతే వెళ్ళిపోయే చీమ ఎంత పాఠం నేర్పిస్తుందో చూడండి మనకి. సోమరి వలె ఉండకుండా పని చేయాలి. భౌతికంగా మనం పని చేసుకోవాలి, అలాగే ఆధ్యాత్మికంగా కూడా దేవుని యొక్క ఆహారం కొరకు మనం పని చేయాలి, వాక్యాన్ని తీసుకోవాలి అని నేర్పిస్తూ ఉంది చీమ. నెంబర్ 1, ఇక్కడే చాలా టైం అయిపోయింది మనకి. చీమ బలము లేని జీవి అయితే వేసవిలో తమ ఆహారాన్ని సిద్ధపరుచుకుంటాయి. అలాగే మనం కూడా. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. అదేంటి అంటే, ఆ సమయం ఉన్నప్పుడే మనం వాక్యాన్ని ఎలా తీసుకోవాలో, ఆ సమయం ఉన్నప్పుడే మనం రక్షణ కూడా పొందాలి. ఎప్పుడు పొందాలి మనం రక్షణ? ఓ మాట చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, త్వరగా తీయండి, 6వ అధ్యాయం 3వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము.
అందరూ తీయండి ఒక్కసారి. చదువు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది, చదువు రాని వాళ్ళైతే వింటారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో ఏముంది?
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము.
ఇదిగో ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.
ఇదిగో ఇదే రక్షణ దినం.
స్తోత్రం చెప్పండి. ఇదే అనుకూలమైన సమయం. పౌలయ్య గారు చెప్తున్నాడు, ఏది అనుకూలమైన సమయం? ఇప్పుడు మనం ఉన్నామే, రక్షణ పొందటానికి ఇదే అనుకూలమైన సమయం. బాప్తిజం లేని వాళ్ళు రక్షణ పొందండి. ఈ మంచి అవకాశం ఉన్న ఈ సమయంలో, అనుకూలంగా ఉన్న ఈ సమయంలో, అనుకూలం దాటిపోయాక నేను రక్షణ పొందాలన్నా చాలా కష్టంగా ఉంటుంది.
ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, అదొకటి. రెండోది ఏంటి అంటే ఇంకో విషయం, ఎప్పుడు గుటుక్కుమంటామో తెలియదు. ఏమంటాం? ఎప్పుడు గుటుక్కుమంటామో తెలియదు. ముక్కుతో ఊపిరి తీసుకొని ఊపిరి పీలుస్తున్నాం. ఆ ఊపిరి ఆగింది అంటే ఇక అవుటు, కదలలేం మెదలలేం. అప్పుడు రక్షణ. జాగ్రత్తగా విని మాట మనసు పెట్టండి. నువ్వు ఒక్కసారి నీ ఊపిరి ఆగాక పాస్టర్ గారు వచ్చి బాప్తిజం ఇచ్చినా కూడా పరలోకం వెళ్ళవు నువ్వు. అర్థమవుతుందా? ఒక్కసారి మన ఊపిరి ఆగాక పాస్టర్ గారు వచ్చి బాప్తిజం ఇచ్చినా కూడా పరలోకం లేదు. నీ ఊపిరి ఉండగానే నీ పాపములు ఒప్పుకొని నువ్వు బాప్తిజం తీసుకుంటే అప్పుడు పరలోకం. పాస్టర్ గారు నేను చనిపోయిన తర్వాత బాప్తిజం ఇవ్వండి అంటే నువ్వు చనిపోయిన తర్వాత ఆల్రెడీ వెళ్ళిపోయావు పాతాళానికి. కన్ను మూయగానే రెండే రెండు మార్గాలు కనపడతాయి మన ముందు. ఒకటి పరలోకం, పరదైసు, రెండు పాతాళం. ఇక చనిపోయాక ఆల్రెడీ నువ్వు పాతాళానికి వెళ్ళిపోయాక పాస్టర్ గారులు ఇక్కడ ఎంత ప్రార్థన చేసినా బాప్తిజం ఇచ్చినా ఏది శవానికి లాభం లేదు. కాబట్టి ఊపిరి ఉన్నప్పుడే రక్షణ పొందాలి. దేవునికి స్తోత్రం చెప్పు. ఎప్పుడు రక్షణ పొందాలి? ఊపిరి ఉన్నప్పుడే, అనుకూలమైన సమయంలోనే, ఊపిరి ఉన్నప్పుడే. చనిపోయిన తర్వాత ఇక పాతాళానికి వెళ్ళాక అక్కడి నుంచి లాక్ రావటం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. వేసవి కాలములోనే చీమలు ఆహారాన్ని కూర్చుకుంటాయి, చలికాలం వానాకాలం కూర్చుకోవు. ఇదిగో ఇప్పుడే అనుకూలమైన సమయంలోనే నువ్వు కూడా రక్షణ పొందు. ఎంత చెప్పినా వినకపోతే రేపు వానాకాలం లేకపోతే చలికాలం వచ్చిందనుకో, అంటే చీమలకి వానాకాలం చలికాలం కుదరదు కదా. అలాగే మనకి కూడా రేపు దాటిపోయాక, సమయం దాటిపోయాక అప్పుడు రక్షణ పొందుదామన్నా కుదరదు. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుందో. కాబట్టి ఇది అనుకూలమైన సమయం కాబట్టి, ఇది రక్షణ దినం కాబట్టి మనం ఆహారాన్ని సమకూర్చుకోవాలి, దేవుని యొక్క వాక్యాన్ని సమకూర్చుకోవాలి, అలాగే రక్షణ కూడా సమకూర్చుకోవాలి, బాప్తిజం తీసుకోవాలి. ఇప్పుడే బాప్తిజం తీసుకొని జాగ్రత్తగా దేవుని మార్గంలో వెళితే కన్ను మూయగానే నిత్య రాజ్యానికి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం.